ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. యోహాను రాసిన పత్రిక 17వ అధ్యాయము 15వ వచనము. నీవు లోకములో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించుటలేదు, కానీ దుష్టుని నుండి వారిని కాపాడుమని ప్రార్థించుచున్నాను. ఇక్కడ తండ్రిని వేడుకొనుచున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు తన శిష్యుల నిమిత్తం ప్రార్థన చేస్తూ ఆయన వేడుకుంటున్నాడు తండ్రిని. లోకంలో నుంచి వారిని తీసుకొని వెళ్ళమని నేను ప్రార్థించడం లేదు, కానీ దుష్టుని నుండి వారిని తప్పించండి ప్రభా, దుష్టుని వల నుండి వారిని కాపాడండి అని అడుగుచున్నాడు. తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు. మరి శిష్యులకైతే మరి ప్రార్థించడం కూడా రాని సమయంలో ప్రార్థన నేర్పి ఉన్నాడు. ప్రార్థన ఎలా చెయ్యాలో ఆయన చెప్పి ఉన్నాడు. ప్రార్థించమని మరి నేర్పిన దేవుడు ఆ వారి కోసం ఆయన ప్రార్థన చేస్తూ అంటున్నాడు. సాతాను నీ నుంచి వారికి విడుదల కలగాలని, వారిని కాపాడాలని ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు నిన్ను నన్ను మరి సాతాను వేధిస్తుందేమో, మన కుటుంబాలను మన జీవితాల్లో సాతాను ఆడుకుంటుందేమో, కానీ దేవుడు మన పక్షానున్నాడు. ఆ బంధకాల నుంచి, ఆ సాతాను శోధన నుంచి కాపాడగల సమర్థుడైన దేవుడు, మన పక్షాన కార్యం చేయగల సమర్థుడైన దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. దుష్టుని వలలో నుండి మనను తప్పించగలడు. నువ్వు ప్రార్థించు, దేవుడు గొప్ప కార్యం నీ కుటుంబంలో, నీ జీవితంలో ఆయన చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనం చెల్లిస్తున్నాము తండ్రి. మరి దుష్టుని వలలో నుంచి అయ్యా ప్రతి ఒక్కరిని విడిపించండి, వారి బంధకాలను తెంచివేయండి, విడుదల అనుగ్రహించండి. వారిని కాపాడే దేవుడు, రక్షించే దేవుడు నీవు తండ్రి. వారి ఎడల కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.